Hi friends, welcome to Bharata Yatrikudu YouTube channel. అయితే స్టైల్ ఇది రెడీ అయినాం కదా ఇంతకుముందు వీడియోలో మనం. అట్లనే వీడియో చేస్తున్నప్పటికీ మనకి అక్కడ దుబాయ్లో ఉన్నటువంటి అంటే మన ఫ్యాన్స్ నాకు షూ అయితే పంపించారు. ఆ షూ ఎట్లుంది ఇంకా అతనే చూసుకుందాం. ఆయన వచ్చినట్ట ఫోన్ చేసింది మనకి, అక్కడ రోడ్డు మీద ఉందంట, తీసుకొని వస్తా ఫ్రెండ్స్. తీసుకొని వస్తా, మీరు చూస్తూనే ఉండండి. పైసలు కూడా కట్టాలేమో, ఫ్యాన్స్ పంపించినట్టు ఫ్యాన్స్ పైసలు కట్టాలి. పిన్ చెప్పాలా? అవును. స్కానరా? రైట్, అయిపోయింది. సో మన అభిమానులు మనకు పంపించినటువంటి బూట్లు ఇవి. వాళ్ళు పంపించారు. మరి పైసలు ఎందుకు కట్టిరు నువ్వు అని మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్. పైసలు ముఖ్యం కాదు, మనకు ప్రేమ ముఖ్యం. ఎందుకంటే మన కోసము అంత టైం తీసుకొని బుక్ చేయడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి మనం అసలు మనకు బుక్ చేయడమే ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు అంత టైం తీసుకొని మన కోసము ఈ బూట్లు బుక్ చేసారు ఫ్రెండ్స్. మరి ఇవి ఓపెన్ చేద్దాం, మరి ఎట్లున్నాయి ఏం కథ అనేది. ఎందుకంటే మనం బుర్జ్ ఖలీఫాలో ఉంటాం కాబట్టి, నెక్స్ట్ బుర్జ్ ఖలీఫాలో ఉంటాం కాబట్టి మరి ఈ బూట్లు ఎట్లున్నాయి ఏం కథ అనేది తీసుకుందాం. ఇక్కడ మన భారత యాత్రికుడు యూట్యూబ్ ఛానల్ నుంచి మనం అక్కడ వరకు పోయినాం కాబట్టి నవ్వుతా ఉన్నారు పిల్లలు, ఆ పిల్లలు నవ్వుతా ఉన్నారు అక్కడ చూసుకుంటా. నా ఫ్యాన్స్కి అసలు ఇంకా చాలా చాలా పంపిస్తుంటారు ఫ్రెండ్స్, కానీ నేనే ఒకసారి చూడండి, బ్లాక్ బూట్. దీని కంపెనీ పేరు ఏం పేరు? బడ్, BIRDA, బడ్, బిడే, బర్డే ప్రొనౌన్సియేషన్ ఎట్లా ఉంటుంది అది. నా కోసం అంత టైం తీసుకొని బుక్ చేస్తున్న నా అభిమానులకు చాలా ధన్యవాదాలు. కాకపోతే పైసలు మాత్రం నన్నే కట్టమని చెప్పారు నా అభిమానులు, అందుకే కట్టేసిన. ఎందుకంటే అభిమానం సంపాదించుకోవడం, అభిమానులు సంపాదించుకోవడం చాలా కష్టం అండి. సో చూసిర్రా, బాగున్నాయి.
దీని మీద రేట్ అయితే లేదు కానీ మంచిగా ఉన్నాయి. నెంబర్ వచ్చేసి 9 ఫ్రెండ్స్. ఇది చూడండి, 9 ఇవి, ఈ 9 ఇవి. ఏది రైట్ ఏది లెఫ్ట్ అర్థమవుతలేదు నాకు. ఓకే, కరెక్ట్గా ఉన్నాయి అంట, కరెక్ట్గా ఉన్నాయని చెప్తున్నాడు వాడు. మా టీం అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు. మా టీం వాళ్ళకు కూడా మనం బుర్జ్ ఖలీఫాలు తీసుకుందాం అనుకుంటున్నాం. అట్లనే వాళ్ళు కూడా ఈ ఏంది ఈ బూట్లు అనేటివి మనం బుక్ చేద్దాం ఫ్రెండ్స్. సాక్స్ వేసుకోలేదని ఏమనుకోకుర్రి, సాక్స్ వేసుకోకుండానే మనం ట్రై చేద్దాం ఒకసారి. అగో పిల్లలు చూస్తూ ఉన్నారు పాపం, అక్కడి నుంచి నవ్వుతున్నారు. అగో వీడియో తీస్తాడు కూడా నవ్వుతా ఉన్నాడు. పడతలేవు ఊరిని. అగో ఇహిహి అంటారు ఫ్రెండ్స్, ఇహిహి అంటారు, ఇహిహి అని నవ్వుతారు. మరి ఏంది వాళ్ళకి? Wow, right, okay okay okay. ఇది కూడా వేసుకుని చూద్దాం. అభిమానులకి ఎప్పుడైనా రుణపడి ఉండాలంటే ఉండాలి, రుణపడి ఉండాలి. అగో నవ్వుతున్నారు, చెప్తున్నారు, కంప్లైంట్ ఇచ్చుకుంటున్నారు వాళ్ళు వాళ్ళు ఒకరి మీద ఒకరు. నాకు 9 నెంబర్ వస్తే రావు అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ 9 నెంబర్ అయితే వచ్చినాయి. ఎందుకంటే మా అభిమాని బుక్ చేసేటప్పుడే చెప్పిండు, నేను ఇట్లా బుక్ చేస్తా 9 నెంబర్, నీ కాలు పెద్దగా ఉంటుంది, నీ మనసు పెద్దది, నీ కాలు కూడా పెద్దది, నీ మనసు పెద్దది, కాలు కూడా పెద్దది కాబట్టి నీ 9 నెంబర్ చేస్తా అని చెప్పిండు. రైట్. వావ్. ఐడియా. అగో అగో పిల్లలు చూడండి నవ్వుతున్నారు వాళ్ళు. భారత యాత్రికుడు ఛానల్ పేరు. బాగున్నాయి, మీరు కూడా చూడండి మరి ఎట్లున్నాయి ఏం కథ అనేది. అగో భారత యాత్రికుడు మన ఛానల్ పేరు. ఇది ఫ్రెండ్స్ బూట్లు చూడండి, బాగున్నాయి కదా, బ్లాక్ మంచిగా ఉన్నాయి. నా కోసం టైం తీసుకొని బుక్ చేసినటువంటి నా అభిమానికి అయితే నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. పైసలు మాత్రం నన్ను కట్టమని చెప్పేసి బుక్ చేసిండు. ఆ ప్రేమని నేను ఇప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే అభిమానులు సంపాదించుకోవడం చాలా చాలా కష్టమైనటువంటి పని. ఈ చెప్పులు అయితే ఇక్కడ నుంచి పక్కన పడేస్తున్నా. ఇక్కడ నుంచి మనం ఈ బూట్ల మీద చేద్దాం, ఈ నల్లటి బూట్ల మీద మనం వీడియోస్ చేద్దాం. ఇంకా క్యాబ్స్ కూడా బుక్ చేసినామని చెప్పారు మా అభిమానులు. అవి ఎప్పుడు వస్తాయో మనకు తెలియదు. వచ్చిన తర్వాత వాటి మీద కూడా మనం వీడియో తీద్దాం ఫ్రెండ్స్. నన్ను ఆదరిస్తున్నటువంటి నా అభిమానులందరికీ కూడా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభిమానులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మరి ఈ బూట్ల వీడియోను, ఈ బూట్ల యొక్క వ్లాగ్ను నేను ఇంతటితో ఆపేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు బుర్జ్ ఖలీఫా పోయే టైం అయింది కాబట్టి. ఇక ఇవైతే ఈ నల్లటి బూట్ ఇట్లా ఉన్నాయి చూడండి ఒకసారి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక ఇగో చూడండి, నల్లటి బూట్లకి నల్లటి దారం. అది బుక్ చేసేటప్పుడు చెప్పిండు నా ఫ్యాన్ కాబట్టి. అగో ఛార్జింగ్ లేదంటుండు మా వాడు, మా టీం మెంబర్స్ అందరూ నా మీద ఆ కోపం అవుతా ఉన్నారు ఎందుకో మరి. రైట్, ఇది ఫ్రెండ్స్. ఇంకా ట్యాగ్ కూడా తీయాలి, మరి ట్యాగ్ తీద్దామా లేదా అనేది మా టీంతో డిస్కషన్ చేసిన తర్వాత ఈ ట్యాగ్ గురించి అంటే ఉంచాలా లేదా అనేది, ఎందుకంటే మన ట్యాగ్స్ అనేది ఇంపార్టెంట్ కాదు. కాకపోతే మా టీంతో అయితే డిస్కషన్ చేసిన తర్వాతనే ఇది మేము తీయడం జరుగుతుంది ఏదైనా కూడా ఈ ట్యాగ్ అనేది. సో ఈ కొంచెం నల్ల మొత్తం total black, total black, total total అంటే టోటల్ బ్లాక్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి. చూడండి నా భారత యాత్రికుడు యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ బాయ్ బాయ్.